నమస్కారం ఎన్ఎస్పిఎస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు మేడ్చిల్ జిల్లా కీసర్ మండల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు శివలింగల శ్రీనివాస్ గౌడ్ బిఆర్ఎస్ నాయకులు పైన ఫైర్ మా కాంగ్రెస్ పార్టీకి లేదని అని తెలియజేస్తున్నాను ఎందుకంటే అధికారులను ఎప్పుడు కూడా ఆయన టెంప్ చేస్తాడు ఒక చేతి కల క్రితం పంచాయే ఓ ప్రతి ఒక్క అధికారితో పంచాయాలు వేసితే అయ్యో వాళ్ళ అధికారులు ఏం చేస్తారు ఎవరో చేసింది అక్రమ నిర్మాలని అంటారు దాన్ని ఏదో మనం చేసి తప్ప తప్పదని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నుంచే ఇల్లు గులగొట్టడం జరుగుతుందంటే అది సమంజసం కాదు మేము ఎవ్వరు ఇల్లు కూడా గులగొట్టము అందరు కూడా వజ్రేష్ యాదవ్ గారు ఒకటే చెప్పిరు అందరు కూడా అసెస్మెంట్ అసెస్మెంట్ చేయించి వారికి అందరు కూడా న్యాయం చేద్దామని మాట ఇవ్వడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా ఆయన ఇంకో మాట పదే పదే అంటున్నాడు మా ఇల్ల కొంట మా నాయకుల కొంట మా మమ్మల్ని భయం అస్సలు భయం గురి చేస్తే మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలను బయట పెట్టాలంటే ఒక వారం రోజులు కూడా సరిపోదని ఈ సభా ముఖం తెలియజేస్తున్నా ఎవరు హద్దులు ఎంతుండలో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి మన స్థాయికి ఎంతున్నామో అంతే అదే స్థాయిలో మాట్లాడాలి కానీ నేను ఒక మండల స్థాయి నాయకుడిని రాష్ట్ర స్థాయి నాయకులను విమర్శిస్తా అంటే అది తగదు మీరు ఖబర్దార్ ఇంకోటి కూడా మీరు కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మమ్మల్ని విమర్శించడం కన్నా మీరు వారికి సమన్వయం చేయక చేయకపోవడం వల్లనే వారికి తగిన మర్యాద ఇవ్వకపోవడం వల్లనే కేవలం మీరు ఒక ఐదారుగురు ఐదు ఐదుగురు పెత్తనం వలన మీరు కోఆర్డినేషన్ లేకనే వాళ్ళని విడగొట్టుకుంటారు తప్ప మాకంత కర్మ లేదని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను మా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి ప్రజాసేవ చేయడానికి వస్తా అంటే మాకేం అభ్యంతరం లేదు అందరినీ గేర్చుకుంటాం కానీ ఇక్కడికి మీరేదో కల్లిపల్లి మాటలు చెప్పి మా మీద మసిరు కావాలంటే మాత్రం సహించబోమని కూడా సభాముఖంగా తెలియజేస్తూ గౌరవ మల్లారెడ్డి అన్నగారు కూడా మాట్లాడిన మన మీటింగ్లో దాని కౌంటర్ కూడా జంగన్న ఇస్తాడు ఆ స్థాయి నాది కాదు అది అన్న మాట్లాడతాడు ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు బతలాడవలసిన అవసరం మన పార్టీకి లేదు మన నాయకులకు లేదు ఇప్పటికే మనకు అకాంపిటీషన్ లేదని కష్టపడ్డ వాళ్ళంతా పది సంవత్సరాల నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి చెందిన నాయకులు వెయిటింగ్లు ఉన్నారు మేము ఎలక్షన్ల ముందు వచ్చి కష్టపడ్డ నాయకులను కూడా మేము వెయిటింగ్లు ఉన్నాము ఈ కొత్త చేర్చుకోవాల్సిన అలా బతలాడి పెద్ద నాయకులను తీసుకొచ్చి మనం పడా నాయకులను చేయవలసిన కర్మ మన పార్టీకి అసలు లేదని ఎవరైనా వస్తే అనేది లేదు కాకుంటే బతలాడేది లేదు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ గౌరవ వైస్ చైర్మన్ గారు మీరు మాట్లాడిన మాటలు విరమించుకోవాలి మీరు అధికారులతో సఖ్యత లేక మీకు కోఆర్డినేషన్ లేక మీరు ఒక వైస్ చైర్మన్ ఉన్నప్పుడు ఒక ఎంపీ ఒక వైస్ చైర్మన్ ఉన్నప్పుడు మీరు కోఆర్డినేషన్ చేసుకొని కుల కొట్టేళ్ళని మీరు ఆపాలి కానీ కుల కొట్టేది మీకే తెలుస్తుంది వాళ్ళ కుల కొట్టేటప్పుడు నలిగొట్టేది మీకే తెలుస్తుంది కాబట్టి అది మీరు ఒకటి అదుపులో పెట్టుకొని మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ సదావకాశం వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ